నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ ఐఏఎస్ అధికారి ఏఎండి ఇంతియాజ్ చేరారు. సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి ఆయనకు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. వైసీపీ నేతలు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో YSRCP regional coordinator Ramasubbareddy, Kurnool MLA Hafeez Khan, Kurnool mayor BY Ramaiah, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఐఏఎస్ సీనియర్ అధికారి అయిన ఇంతియాజ్ వచ్చే ఎన్నికల్లో కర్నూలు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని వైసీపీ అధిష్టానం అధికారికంగా ప్రకటించింది. ఇంతియాజ్ ఇటీవల స్వచ్ఛంద పదవికి వీలునామా చేశారు. గతంలో ఆయన సర్ప్ సీఈఓగా, మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు కర్నూలు అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తిగత సమస్యలు ఏమున్నా అందరినీ కలుపుకొని వెళ్తాను, అసమానతలు లేని సమాజం నిర్మించాలని అడుగులు వేస్తున్నట్లు తెలియజేశారు. వైసీపీ అమలు చేస్తున్న నవరత్నాలు ప్రజలకు మేలు చేశాయని తెలియజేశారు. కర్నూలు జిల్లాలో క్లీన్ స్వీప్ చేస్తామని ఇంతియాజ్ తెలియజేశారు. విజయవాడ ఇంద్రకీలాద్రి మహామండపం పాత మెట్లు వద్ద పునర్నిర్మించిన వినాయక ఆంజనేయ స్వామి ఆలయం వద్ద విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో మంత్రి కొట్టు సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొట్టు సత్యనారాయణ మాట్లాడారు. చంద్రబాబు చేసిన పనులకు తగిన శాస్తి జరిగిందని, ఆలయాలు జగన్ తిరిగి నిర్మిస్తున్నారని, బాబు పాలనలో ఆయన చేసిన పనుల వల్లే రాష్ట్రంలో దుర్భిక్షం ఏర్పడిందని తెలిపారు. ఓట్ల కోసం మా పథకాలని పవన్ బాబు తప్పు పట్టారని, 8 ఆగమనాలతో జగన్ సంకల్పించిన యజ్ఞం విజయవంతమైందని తెలిపారు. జగన్ సంకల్పంతో రాష్ట్రంలో కాసుల వర్షం కురుస్తుందని అన్నారు. ప్రజలు సుభిక్షంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ రాంబాబు, ప్రధాన అర్చకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వసామి వైకుంఠే వైకుంఠే వసామి వసామి వైకుంఠే యోగినాం యోగినాం వైకుంఠే వసామి వసామి వైకుంఠే యోగినాం వైకుంఠే యోగినాం యోగినాం వైకుంఠే వైకుంఠే యోగినాం హృదయే హృదయే యోగినాం వైకుంఠే వైకుంఠే సర్వశాంతి హరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
కర్మణి దక్షిణముఖ ఆంజనేయ ప్రతిష్టాఖ్య కర్మణి సర్వదుర్గాంబా దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనోరథా పరిపూర్ణా భవంతు, సంకల్ప సిద్ధిరస్తు.
ఆంజనేయ స్వామి ఇక్కడ కట్టేశారంటే
3 రోజులు అసలు నాకు
మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి మొత్తం తగ్గియాలి.
భగవంతుడి మీద విశ్వాసం లేని చంద్రబాబు నాయుడికి భగవంతుడి మీద అచంచలమైన విశ్వాసం ఉన్న విశ్వాసానికి ప్రతిరూపమైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వ్యత్యాసం ఈరోజు ఏదైతే ఆనాడు నిర్దాక్షిణ్యంగా చంద్రబాబు నాయుడు విజయవాడ నడిబొడ్డులో ఉన్న పురాతనమైన ఆలయాల్ని నిర్దాక్షిణ్యంగా కూలగొట్టి మున్సిపాలిటీ చెత్తతోలే ట్రాక్టర్ల మీద ఆ భగవతామూర్తుల్ని వేసేసి డంపింగ్ యార్డులు పడేస్తే ఏమాత్రం కూడా విచారం వ్యక్తం చేయకుండా, అంటే భగవంతుడి మీద విశ్వాసం ఉన్నవాడికి ఆ భగవంతుడు ఆ భక్తి తెలుస్తుంది. కేవలం నటించడం కోసం మరి మాట్లాడే చంద్రబాబు నాయుడికి భగవంతుడి మీద భగవంతుడు నన్ను ఏం చేస్తాడులే అనే ఒక ఆలోచనతో ఏదైతే ఒక దురాగతానికి ఒడిగట్టాడో మళ్ళీ దానికి ప్రాయశ్చిత్తం చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ దేవాలయాలన్నీ కూడా పునర్నిర్మాణం చేసి సీతమ్మ పాదాలు, ఎంతో ప్రసిద్ధమైన సీతమ్మ పాదాల దగ్గర నుంచి కానీ, దక్షిణముఖ ఆంజనేయ స్వామి వారి ఎంతో పురాతనమైన విగ్రహం దగ్గర నుంచి కానీ, ఇప్పుడు 14వ శతాబ్దంలో మరి ఏర్పాటు చేసిన బొడ్డు బొమ్మ ఆ పోతురాజు స్వామి వారి ఆలయం కానీ, ఇవాళ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం కానీ, అలాగే అభయాంజనేయ స్వామి వారి ఆలయం కానీ, మరి ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ప్రీతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో.
పవన్ కళ్యాణ్ తాడేపల్లిగూడెం సభలో మాట్లాడిన మాటలకు మాజీ మంత్రి పేర్ని నాని కౌంటర్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ దగ్గర ఆధారాలు ఉంటే నిరూపించాలని డిమాండ్ చేశారు. బ్లాక్ మెయిలింగ్ పవన్, జగన్ దగ్గర అవన్నీ నడవవని అన్నారు. యుద్ధం అంటున్నావు పవన్, 2014, 2019లో ఏం చేశావు? జగన్ నీకు పెద్ద సినిమా చూపించాడని అన్నాడు. 2019లో అమరావతి కొందరి రాజధాని అని పవన్ కళ్యాణ్ అన్నారు. కుల రాజధాని అని అన్నావు, చంద్రబాబుకు నీకు మధ్య ఏమి లాలూచి అంటూ పేర్ని నాని ప్రశ్నించారు. 24 సీట్లు కాకపోతే 0 తీసుకో పవన్ కళ్యాణ్, వైసీపీకి ఏంటి అని ఆయన ప్రశ్నలు గుప్పించారు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో పీకే 0 సీట్లు కదా అంటూ వ్యాఖ్యానించారు. ముద్రగడ ఇంటికి వెళ్తా అన్నారు. ఆయనకు ఉంటుంది బాధ, మాకు ఎందుకు ఆ బాధ అని అన్నారు. చంద్రబాబును పాతాళానికి తొక్కేది పవన్ కళ్యాణ్ మాత్రమేనని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు ఒక్క మాట కూడా పవన్ గురించి మాట్లాడలేదని అన్నారు. ఎంత కర్మ పవన్ కళ్యాణ్ కు అంటూ ఎద్దేవా చేశారు.
నిన్న తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఇద్దరూ కలిసి వాళ్ళ పంపకాలకి సంజాయిషీ చెప్పుకునేటువంటి సభ ఒకటి పెట్టి, ఆ సభ పేరు జెండా సభ అంట. జెండా సభ అనే కంటే కూడా దాన్ని జెండాల సభ కదా, ఒక జెండా కాదు కదా సభ, రెండు జెండాల సభ అది. మూడో జెండా కోసం ఎదురు చూస్తున్నటువంటి సభ అది. అంటే అయితే ప్రస్తుతం రెండు జెండాలు, మూడో జెండా కోసం ఖాళీ కుర్చీ పెట్టినటువంటి సభ. ఆ జెండాల సభలో కేవలం జగన్నామ స్మరణ తప్పితే, కేవలం జగన్నామ స్మరణ తప్పితే ఆ జెండాల సభలో వారికి ఎందుకు ఓటేయాలి ప్రజలు? లేదా వారిద్దరి జెండాలు మోస్తున్నటువంటి కార్యకర్తలు ప్రజలకి ఏమని చెప్పాలి? ఈ పొత్తుల మీద, ఈ పంచుకున్నటువంటి ఈ పొత్తుల మీద ప్రజలకి ఏమని చెప్పాలి? ఏమైనా దిశానిర్దేశం లేదా ప్రజలకి సందేశం? వారికి అధికారాన్ని ఇస్తే ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారు, ఎందుకు ఓటు వేయాలో, వేస్తే వారు ఏం చేస్తారో ఒక్కటంటే ఒక్క మాట కూడా లేదు. ఆ ఊసే అత్తల ప్రజల క్షేమం, ఈ రాష్ట్ర క్షేమం, ఈ రాష్ట్రానికి వారికి అధికారం వస్తే ఏమి చేస్తారో ఒక్క మాట లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం తప్ప. వీళ్ళిద్దరికీ అధికారం కావాలంట, పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి వీరిద్దరికీ అధికారం కావాలంట. ప్రజలకైతే ఏమన్నా మేలు చేయటమైతే కాదు, ప్రజలకి మేలు చేయటానికి కాదంట. జగన్ని, జగన్తో ఉండే వాళ్ళని దాడులు చేయటానికి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి
పవన్ ఫ్రస్ట్రేషన్ పీక్స్ కి చేరిందని మంత్రి రోజా ఎద్దేవా చేశారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు దగ్గర ఊడిగం చేస్తూ అందరినీ పాతాళానికి నెట్టేస్తున్నారని దుయ్యబట్టారు. జగన్, పవన్ దాదాపు ఒకేసారి పార్టీ పెట్టారని, రెండు పార్టీల పరిస్థితిని గమనించాలని ఆమె పేర్కొన్నారు. పార్టీని బలోపేతం చేయకుండా బూత్ కమిటీల విషయంలో తాను చేసిన తప్పును జనసేన కార్యకర్తలపై నెట్టేశారని అన్నారు. తనను ప్రశ్నించవద్దని పవన్ కళ్యాణ్ అంటున్నారని తెలిపారు.
తమ వెబ్సైట్లో నుంచి తీసేసి చంద్రబాబు నాయుడు కనీసం ఇచ్చిన ఒక వాగ్దానాన్ని కూడా నెరవేర్చకపోవడం ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఇచ్చిన మేనిఫెస్టోని 99% ఇప్పటికే పూర్తి చేసి అందరి చేత ఆశీర్వదింపబడుతున్నారు అనేది జగమెరిగిన సత్యం. మీరు ఏ వార్డులోకైనా ఏ విలేజ్కి వెళ్ళినా కూడా అర్హుడైన వాడు ఏ పార్టీ వాడైనా, ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా వారికి అన్ని సంక్షేమం అభివృద్ధి అందుతుందా లేదా అనేది మీరు వెరిఫై చేస్తే మీకే అర్థమైపోతుంది. పవన్ కళ్యాణ్ ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్ళింది అనేది నిన్న సభ చూస్తే అర్థమైంది. ఈరోజు పవన్ కళ్యాణ్ తెలుసుకోవాల్సింది, ఆవేశంగా ఊగితేనో గట్టిగా అరిసి మాట్లాడితే ఓట్లు పడతాయంటే ఆర్ నారాయణమూర్తి గారు ఎప్పుడో ప్రధానమంత్రి అయి ఉండేవారు. సో ఆవేశంగా ఊగామా అరిచి మాట్లాడామా అనేది కాదు, మనం పార్టీ పెడితే ప్రజలకు ఏం చేయబోతున్నాం అనేది చెప్పాలి. ఆ అధికారంలో వచ్చే క్రమంలో ప్రతిపక్ష నాయకుడిగా ఏం చేశాము అనేది ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తారు. పార్టీ పెట్టి ఎన్నేళ్ళయింది? దాదాపుగా జగన్ గారు పార్టీ పెట్టిన దానికి పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన దానికి 1 year తేడా ఉంటుంది అంతే. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో తిరుగులేని ముఖ్యమంత్రిగా ప్రజల ఆశీస్సులతో ఎలా అయ్యాడు? ఊరికే అయిపోలేదుగా. మరి నువ్వు కనీసం 2 చోట్ల నించుంటే 2 చోట్ల కూడా ఎమ్మెల్యేగా గెలవలేకపోయావు అంటే అర్థం చేసుకోవాలి. ఈరోజు సిగ్గుచేటు ఏంటంటే ఒక పార్టీ ప్రెసిడెంట్గా ఉండి 24 సీట్లకే పరిమితం అయిపోయి మళ్ళీ క్యాడర్ని తిడతాడు. మనకెక్కడుందయ్యా బూత్ కమిటీలు, మనకెక్కడుందయ్యా మండల కమిటీలు? ఎవరండి డిజైన్ చేయాలి? మండల కమిటీలను ఎవరు ఏర్పాటు చేయాలి? బూత్ కమిటీ.
గుంటూరు సంపత్ నగర్ ఇండోర్ నూతన విద్యుత్ ఉపకేంద్ర కార్యాలయం శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ కావటి మనోహర్ నాయుడు, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొని వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. గుంటూరు నగరం సంపత్ నగర్ ప్రాంతంలో విద్యుత్ సంస్థ ఆధ్వర్యంలో లో వోల్టేజ్ రావడంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ఇది గమనించి కంటైనర్ విద్యుత్ సబ్ స్టేషన్ గుంటూరు జిల్లాలో నిర్మించడం జరిగిందని తెలియజేశారు. కంటైనర్ లోని వైర్లు కనిపించకుండా కంటైనర్ లోని ఉండే విధంగా అత్యాధునికమైన సబ్ స్టేషన్ గా మేయర్ మనోహర్ నాయుడు పదే పదే విద్యుత్ శాఖ అధికారుల్ని కలిసి మాట్లాడిన ఈ ప్రాంతానికి నివసిస్తున్న ప్రజల కోసం ఆ పరిధిలో ఉండే కార్పొరేటర్తో తమ సమస్యల్ని ఆ ప్రాంతంలో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయడం కోసం ఒక మంచి కార్యక్రమం చేస్తున్నట్లు తెలియజేశారు. గుంటూరు నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన మేయర్ కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ అధికారులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిపాలన యావత్తు కూడా అదే రీతిలో ముందుకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల జీవితాల్లో మార్పు తీసుకురావాలా, పేదలందరూ కూడా, ఎందుకంటే గతంలో పేదలు పెత్తందారులుగా రెండు వర్గాలుగా విభజించబడినటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఆ దిశగానే గుంటూరు నగరంలో కూడా మున్సిపల్ కార్పొరేషన్ కూడా అదే విధమైనటువంటి దిశగా ముందుకు సాగే ప్రక్రియ సాగుతూ ఉంది. మరోపక్క విద్యుత్ శాఖ సంబంధించినటువంటి అధికారులు కూడా ఎస్సీ గారిని తీసుకున్నా, ఈ గారిని తీసుకున్నా, ఎప్పుడు ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వారిని ఉన్నటువంటి, ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో రోడ్లన్నీ కూడా తవ్వి యూజీడీ పేరుతో రోడ్లన్నీ కూడా తవ్వి వదిలేసినటువంటి పరిస్థితుల్లో ఇవాళ వందల కోట్ల రూపాయలతో రోడ్లని పునర్నిర్మాణం చేసే కార్యక్రమం కానీ, దాంతోపాటుగా కాలువలు కట్టించే కార్యక్రమాన్ని, పారిశుద్ధ్యకు సంబంధించి కానీ అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి చర్యలకి శ్రీకారం చుట్టి ఇవాళ ఆయన ముందుకు సాగుతూ ఉన్నాడు. దానిలో భాగంగానే ఈ రోజున ఈ కంటైనర్ సబ్స్టేషన్ అనేది ఇవాళ ఇక్కడ రావడం అంటే కేవలం మనోహర్ చేసినటువంటి కృషి వల్లనే సాధ్యమైందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ ఇవాళ ఈ ప్రభుత్వానికి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు కానీ.
అర్హులైన పేదలందరికీ జగనన్న ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి సర్వ హక్కులతో అందజేయడం జరిగిందని 37వ డివిజన్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి ఆనం సంజీవరెడ్డి తెలిపారు. పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త విడదల రజని ఆదేశాలతో స్థానిక 119, 125, 126 సచివాలయ పరిధిలో ఉన్న జగనన్న ఇళ్ల రిజిస్ట్రేషన్ పత్రాలను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏరువ శరణ్ కుమార్ రెడ్డి, మృత్యుంజయ రెడ్డి, వైసీపీ కన్వీనర్లు, సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చారమ్మా.
మళ్ళీ వెళ్ళిపోతే.
అమ్మ వాళ్ళు వెళ్తున్నట్టున్నారు చూడండి.
అమ్మా వెళ్ళకండి.
ఈ రోజు అమ్మేశారు కదా మీరు స్టార్టింగ్ రోజు. సరే రమ్మంటావా? వస్తుందా?
దుర్గా గారు రండి.
ఏం పేరు?
వీరలక్ష్మి ఎవరు?
నెక్స్ట్ పేరు పిలువ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బయట చూడండి.
తెలుసా మన కన్వీనర్?
అవునా సార్? చూసాను చూసాను చూసాను.
చేస్తుంది అది పని చేయడం అంటే భాషలాగా గంట
అమ్మా, కొంచెం పక్కకి అమ్మా.
వేడి ఆయన భాష
అమ్మాయి మామూలుగా తెంగించుకున్నాను అమ్మాయి
కూర్చో, నువ్వు కూడా పర్లేదు,
పెట్టుంది పెట్టుంది అమ్మాయి.
రా దగ్గర
మా అమ్మ పెద్దమ్మ కొంచెం ఇటు చూడరా. అన్న కారు తీసుకున్నా అన్న, ఆల్టో కారు,
రైట్, నెక్స్ట్ కానివ్వండి,
ఆల్టో తీసుకున్నా అన్న.
ఇవ్వండి.
మనకెంతో శుభోదయం అనుకోవాలండి. ఎందుకంటే 37వ డివిజన్లో ఎంతో ఖరీదైన మనుషులు ఉంటారు, ఎంతో ధనవంతులు ఉండే వార్డుగా చెప్పుకుంటారు. కానీ అట్లాంటి చోట కూడా పేదవాళ్ళు ఉండారని చెప్పేసి గుర్తించింది గవర్నమెంట్. ప్రతి వీధి వీధిలోనూ ప్రతి వాలంటీర్లోనూ జల్లెడ పట్టగా ఎంతోమంది దీంట్లో కనీసం ఈ 37వ వార్డులో 550 దాకా పట్టాలు ఇవ్వడం జరుగుతుందండి. 550 మంది ఉండారా అని చెప్పేసి మేమే ఆశ్చర్యపోయాం. 550 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ 550 మందికి జీవితకాలం జగనన్నకి రుణపడి ఉంటామని చెప్పేసి వీళ్ళందరూ పబ్లిక్ కూడా గట్టిగా బలంగా చెప్తున్నారు. ఎందుకంటే మేము ఇన్ని రోజులు అద్దెలు కట్టుకొని ఉండి ఎంతో బాధపడతా ఉన్నాము. అట్లాంటిది ఈనాడు మేము ఒక సొంత ఇంటి కళ నెరవేరడం అనేది మాకు జీవితంలో ఇక ఇంతకంటే మేము ఆనందపడేది ఏదీ లేదండి. మా జీవితకాలం మా జగనన్నకు మేము తోడుగా నిలబడి ఉంటాం. జగనన్నను సీఎంగా మళ్ళా చేసే బాధ్యతకి మేము భుజం మీద వేసుకొని చేస్తామని చెప్పేసి వీళ్ళందరూ గర్వంగా చెప్పుకోవడం జరిగింది. ఒక ఆడవాళ్ళలో వాళ్ళంతట వాళ్ళగా ఇలా చెప్పుకోవడం కూడా నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. అట్లానే ఈ 37వ వార్డులో కొన్ని ప్రతి ఒక్కరికి కూడా మేమందరికీ కూడా కనుక్కొని ఎవరైతే ఎలిజిబిలిటీ పర్సన్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ పట్టాలు రప్పించడం జరిగింది. ఆ పట్టాలు తీసుకోవడం వాళ్ళందరూ ఆనందంతో మా ఆఫీస్ కాడికి వచ్చి ఈ 37వ వార్డు ఆఫీస్ ఇన్ఛార్జి నేను ఆనం సంజయ్ రెడ్డి అండి. ఆఫీస్కి వచ్చి అందరూ కూడా పట్టాలు తీసుకెళ్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరినీ కూడా జగనన్నని మళ్ళా సీఎంగా కోరుకోవాలనితో పాటు మా అభిమానాన్ని మా ప్రేమను కూడా పంచిస్తామని చెప్పేసి అట్లానే మీ అందరూ ఆశీస్సులతో జగనన్న మళ్ళీ సీఎం కావాలని కోరుకుంటున్నాం. అట్లానే మా ఈ 37వ వార్డుకి పశ్చిమ నియోజకవర్గం అయినటువంటి విడదల రజనీ గారు ఒక సమన్వయకర్తగా ఉన్నారు. ఆ మేడం గారి ఆదేశానుసారం ఆమె రాలేని పక్షంలో
గుంటూరు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సురేష్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని భూమి యాజమాన్య హక్కుల చట్టం రద్దు చేయాలి. ఈ చట్టం రద్దు చేసే వరకు న్యాయ పోరాటం చేస్తామని అన్నారు. ఈ చట్టం వలన ఎదురయ్యే సమస్యల్ని అందరికీ తెలియజేస్తామని, ఇందులో భాగంగా 2వ తేదీ బార్ అసోసియేషన్ హాల్లో ఈ చట్టంపై రాష్ట్ర మహాసభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 149 బార్ అసోసియేషన్లకు తెలియజేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరూ న్యాయవాదులు పాల్గొంటారని అన్నారు. ఈ సభలో భవిష్యత్తు ఉద్యమాన్ని రూపొందిస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
రాజన్న ఎడ్డున్నాడు, రాజన్నకి చెప్పకూడదు, పెద్దోడు రాజు.
చైర్మన్ కేవీకే సురేష్. మన రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు, గత 2 నెలలుగా న్యాయవాదులు టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయమని కోరుతూ అనేక రకాలుగా నిరసనలు, నిరాహార దీక్షలు, అలానే వినతి పత్రాలు అందరికీ సమర్పించడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి సరైన స్పందన రాకపోవడంతో రాష్ట్రంలోని న్యాయవాదులందరూ వారి వారి రాష్ట్రంలో ఉన్న బార్ అసోసియేషన్లు అన్నింటి దగ్గర 149 బార్ అసోసియేషన్లో న్యాయవాదులు నిరసనలు, నిరాహార దీక్షలు, హర్తాళ్లు, మానవహారాలు చేస్తున్నప్పటికీ స్పందన లేదు కాబట్టి, అలానే న్యాయవాదుల మధ్య ఐక్యతని దెబ్బతీయటం కోసం అనేక రకాలుగా అనేక మంది ప్రయత్నించినప్పటికీ అవి కుదరటం లేదు. దీనిలో భాగంగా మేము మార్చి 2వ తారీఖు శనివారం ఉదయం 10 గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బార్ అసోసియేషన్ల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వాళ్ళ ప్రతినిధులతో గుంటూరులో మన గుంటూరు బార్ అసోసియేషన్లో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన అడ్వకేట్స్, వాళ్ళ ప్రతినిధులు వస్తారు. ఈ సమావేశంలో ఈ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటానికి ఇంకా తదుపరి చర్యలు ఏం తీసుకోవాలి, తదుపరి చర్యలు ఏంటి అనేది ఆ సమావేశంలో చర్చించడం జరుగుతుంది. ఈ విషయాన్ని పత్రిక
ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు, ప్రజా ప్రభుత్వాలు ప్రజల శ్రేయస్సుని కాపాడాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు చట్టాలను తయారు చేసేటప్పుడు ప్రజల శ్రేయస్సును కూడా లెక్కలో తీసుకుని దాని అమలుకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అవాంతరాలు ఉంటాయా ఉండవా అని ఆలోచించాలి. ఇదేమీ లేకుండా నీతి ఆయోగ్లో ఒక ఇది పెట్టారని, అక్కడ శాసనం పార్లమెంట్ చేసిందని, ఒక భూ హక్కు చట్టాన్ని ఒక తయారు చేసి ఈ రోజున జగన్ ప్రభుత్వం ఈ రోజున ఈ ప్రజల మీద రుద్దటం ఏమాత్రం సముచితం కాదు. ఈ భూ హక్కు చట్టంలో భూ హక్కు అనేది కాదు, ఆస్తి హక్కు అనేటువంటి ఫండమెంటల్గా ప్రజలకి రాజ్యాంగం ప్రసాదించింది. దాని క్రమేణా ఇది ఆదేశ సూత్రాల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రతి వ్యక్తి ఆస్తి ఉంచుకోవడానికి, సంపాదించుకోవడానికి అర్హత ఉన్నప్పుడు ఆ ఆస్తిని కాపాడుకోవాల్సిన అవసరం, కాపాడాల్సిన
గుంటూరు స్థానిక కోబాల్డ్పేటలో Jana Sahaya Shakti party national president founder Sheikh Umar Basha ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం శరవణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు రామలింగ కంటి హాస్పిటల్ వారు సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగర ప్రజలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. అంతేకాకుండా మా జన సహాయక శక్తి పార్టీలోని మేనిఫెస్టోలో భాగంగా ప్రతి కుటుంబానికి ఉచిత వైద్య శిబిరం అందిస్తామని తెలిపారు. మరియు ప్రతి కుటుంబంలో పెళ్లిగాని యువతి యువకులకు ఉన్నవారికి గవర్నమెంట్ ఉద్యోగం కల్పిస్తామని చెప్పారు. చదువుకునే డిగ్రీ, బీటెక్, పీజీ విద్యార్థులకు ఉచిత బస్సు పాస్ అందజేస్తామని అన్నారు. అంతేకాకుండా కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేస్తామని అన్నారు. అంగన్వాడీ టీచర్స్ ని, సహాయకులను, ఆశా వర్కర్లను జీతాలు పెంచుతామని అన్నారు. ప్రతి సంవత్సరంలో 4 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని అన్నారు. పెట్రోల్, డీజిల్ 50 రూపాయలకు అందిస్తామని వారు తెలిపారు.
జనసహాయక శక్తి పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత వైద్య శిబిరం ప్రారంభించడం జరిగింది. డాక్టర్ రామలింగారెడ్డి మ్యాక్స్ విజన్ కంటి హాస్పిటల్ మరియు Shravan super speciality hospital, Agiratha dental hospital ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో వాళ్ళ సిబ్బంది అందరూ మేము ఈ కార్యక్రమం తలపెట్టడానికి వాళ్ళ సహకారం కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళ సిబ్బందిని పంపించి ఇక్కడ ఉచిత వైద్యం అందించే విధంగా డాక్టర్లు కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా విచ్చేయడం జరిగింది. ఉచిత కంటి పరీక్షలు చేయటమే కాకుండా ఉచిత కంటి ఆపరేషన్ కూడా చేసే విధంగా ఈ డాక్టర్లు డాక్టర్ రామలింగారెడ్డి గారు కూడా సహకరించారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని అందరూ సందర్శించి వాళ్ళ ఆరోగ్యం మంచిగా ఉంచుకోవాలని చెప్పి జనసహాయ శక్తి పార్టీ నిర్ణయించింది.
సార్, మీ పేరు చెప్పండి. మీ పేరు?
జనసహాయక శక్తి పార్టీ అధ్యక్షుడు షేక్ ఉమర్ బాషా.
సార్, ఇప్పుడు పార్టీలు అన్నీ చాలా ఉన్నాయి కదా సార్. మనం ప్రజల్లోకి వస్తున్నాం కదా, ప్రజల కోసం మనం ఏమేమి మనకి ప్రజలు ఆదుకుంటారు మన పార్టీలు?
ప్రజలకి ముందు ఆరోగ్యం ముఖ్యమైనది. మనిషి బతికి ఉండాలంటే ఆరోగ్యం మొదటి, ఆరోగ్యం ముఖ్యంగా, ఆరోగ్యం బాగుండాలి. ఆ తర్వాత ప్రజలు.
ఈరోజు జన సహాయక శక్తి ఆధ్వర్యంలో డాక్టర్ రామలింగారెడ్డి మ్యాక్స్ విజన్ I హాస్పిటల్లో ఫ్రీగా క్యాంప్ పెట్టడం జరిగిందండి. మా హాస్పిటల్ ఇక్కడ Pattabhipuram main road opposite Swami theatre దగ్గర ఉందండి. మేము ఇక్కడ ఓపీ ఫ్రీగా చూస్తున్నామండి. కంట్లో శుక్లాలు కానీ కంటి పొర కానీ ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా, ఈహెచ్ఎస్ ద్వారా, అన్ని ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా మేము ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నామండి. ఈరోజు 100 మందికి పైగా మేము కళ్ళు చెకప్ చేసామండి. అందులో ఒక 10, 15, 20 దాకా క్యాటరాక్ట్ సర్జరీలు వచ్చినాయండి. మన హాస్పిటల్లో అయితే ఉచితంగా ఓపీ, క్యాటరాక్లు, ఆపరేషన్లు ఆరోగ్యశ్రీ ద్వారా, ఈహెచ్ఎస్ ద్వారా, అన్ని ఇన్సూరెన్స్ ద్వారా ఉచితంగా చేస్తున్నారండి. ఇది ప్రజలందరూ గమనించగలరు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఓపీ ఫ్రీగా చూస్తున్నారండి. దగ్గరలో ఉన్న చుట్టుపక్కల అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.